బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మనిషి దేని నుండి చేయబడ్డాడు? 1 మట్టి నుండి, 2 రక్తముద్ద నుండి, 3 నీటి నుండి అని చెబుతున్న మాటలను మన ప్రవీణయ్య గారి మాటల్లో చూడండి.
మనిషి దేని నుండి చేయబడ్డాడంటారు? రక్తపు ముద్ద నుండి చేయబడ్డాడు. 96వ సూర 1 నుంచి 2 వరకు. నీటి నుండి చేయబడ్డాడు. 21, 30, 24, 45, 25, 54.
అయితే మనిషి దేని నుంచి చేయబడ్డాడో ఖురాన్ చెబుతున్న విషయాలను మనం ఖురాన్ నుంచి చదువుదామండి. 23వ సూరా మోమినూన్ ఆయత నంబరు 12-16. మేము మానవుణ్ణి నాణ్యమైన మట్టితో సృజించాము. తరువాత అతన్ని ఒక సురక్షిత ప్రదేశంలో కార్చిన బిందువుగా మార్చాము. తరువాత ఆ బిందువును నెత్తుటి ముద్దగా రూపొందించాము. తిరిగి ఆ నెత్తుటి ముద్దను మెత్తటి పిండంగా చేశాము. ఆ తర్వాత దాన్ని ఎముకలుగా మార్చాము. ఆ ఎముకలపై మాంసం కప్పాము. ఆపై అందులో ప్రాణం పోసి ఓ నూతన సృష్టిని ఉనికిలోకి తెచ్చాము. కాబట్టి దేవుడు ఎంతో శుభకరుడు. ఆయన నిర్మాతలందరిలోకెల్లా గొప్ప ప్రతిభాశాలి. చివరకు మీరు చనిపోవలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ మేము మానవుణ్ణి నాణ్యమైన మట్టితో సృజించాము. ఆ తర్వాత ఒక సురక్ష ప్రదేశంలో కార్చిన బిందువుగా చేశాము. ఏంటి, ఆ తర్వాత బిందువును నెత్తురు ముద్దగా రూపొందించాము. ఆ నెత్తురు ముద్దని మెత్తటి పిండంగా చేశాము. ఆ తర్వాత దానికి ఎముకలుగా మార్చాము. ఆ ఎముకలపై మాంసం కప్పాను, అందులో ప్రాణం పోసాము. అంటే ఈ యొక్క ప్రక్రియని 1550 సంవత్సరాల క్రితం నిరక్షరాస్యుడు, ఏ సైన్స్ లేదు అప్పుడు, అంతటి నిరక్షరాస్య అయిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా చెప్పగలిగారండి? ఈరోజు డాక్టర్లు ముక్కు మీద వేసుకుంటున్నారు, ఇది ఎలా చెప్పగలిగారని సైంటిస్టులు.
ఆ రోజుల్లో. ఇంకా ఖురాన్ 40వ సూర 67, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయనే మిమ్మల్ని తొలిసారిగా మట్టితో సృజించినవాడు, ఆ తర్వాత ఆయన మిమ్మల్ని వీరు బిందువు ద్వారా తీసి నెత్తుడు ముద్దగా చేసి ఆపై శిశువుగా రూపొందించి పుట్టించాడు. చూడండి, మనిషిని ఆయనే మిమ్మల్ని తొలిసారిగా మట్టితో పుట్టించినవాడు, తర్వాత ఆయన మిమ్మల్ని వీరు బిందువు ద్వారా తీసి నెత్తుడు ముద్దగా చేసి ఆపై శిశువుగా రూపొందించి పుట్టించాడు. అంటే ఫస్ట్ మానవుని మట్టితో తయారు చేశాడు, తర్వాత వచ్చే తరాన్ని వీరబిందువు తయారు చేశారు. అయితే నీటితో తయారు చేయటం ఏమిటంటే చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఆదాం గారిని మట్టితో తయారు చేశాడు. ఈసా అలైహిస్సలాం అంటే యేసు గారిని మట్టి వీరబిందువు లేకుండా ఓన్లీ ఉమ్మ నీళ్ళతోటి తయారు చేశాడు, అంటే నీటితోటి. ఇంకా మనల్ని వీరబిందువుతో తయారు చేశాడు. ఇంకా ఇదే కాక ఇవాళ సైన్స్ చెప్తుంది మనిషిలో 80% శాతం నీరుందని. ఎందుకనంటే రక్తము, ఇంకా చెమట, కళ్ళ నీళ్లు, సీమిడి, ఏంటి రకరకాల వ్యర్థ వ్యర్థ పదార్థాలన్నీ నీటితో తయారై. అంటే మానవుడి బాడీలో 80% నీరుంది, అంటే నీటితో పుట్టించాడు ఏంటి కనుక ఇవి సైన్స్ చెబుతున్నది. కానీ దానికి మన ప్రవీణయ్య గారు ఏమంటున్నారు, మనిషి నీటితో పుట్టించబడ్డాడా, మట్టితో పుట్టించబడ్డాడా, వీరితో పుట్టించబడ్డాడా? అన్నిటితో పుట్టించబడ్డాడు. అయ్యగారు ప్రవీణయ్య గారు, ఇంతకీ మీ ఆదాం గారు దేంతో పుట్టించాడో మీరు చెప్పండి. ఏ సరే, మీ యేసు గారిని దేంతో పుట్టించాడండి? సరే, మిమ్మల్ని దేంతో పుట్టించాడండి? కనుక మరి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకుంటే సరిపోయేది కదండి. అసలు ఇంతకీ విషయం ఏంటో తెలుసా అండి? సిలువ వాస్తవాలని హెడ్డింగ్ పెట్టి మహమ్మద్ ఆరిఫ్ గారు నా దోస్తు, నా ఫ్రెండ్ని పిలిచాడండి. సిలువ మీద ట్రాఫిక్ మాట్లాడదామని తీసి ఆ మనిషి ఎలా పుట్టాడు, ఈయనెట్ట పుట్టాడు, ఈ విషయాలు తీసుకొస్తున్నాడండి. అందుకని మహమ్మద్ ఆరిఫ్ గారు ఇతను నా మాట మీద నిలబడేవాడు కాదు, అంశం మీద మాట్లాడేవాడు కాదు, కనుక ఇతను నేను ఎటువంటి సబ్జెక్టు మాట్లాడను, వలీ గారు దీనికి సమాధానం తర్వాత మీరు పెట్టండి అని చెప్పి ఆయన ఒక్క మాట కూడా సమాధానం ఇవ్వకుండా మానేశారండి. ఎందుకు? ఆయన పెట్టిన సబ్జెక్టు వేరు, ఈయన మాట్లాడే అంశాలు వేరు. చూడండి, అక్కడ అంశం ఏంటి? సిలువ వాస్తవాలు అని పెట్టాడు. దాని మీద కదా మాట్లాడాల్సింది. ఏంటి, మనిషి ఎలా పుట్టాడు, రక్తముద్ద పుట్టాడా, ఇదండి. సరే, ఇప్పుడు ఇంత చెప్పే ప్రగడాల ప్రవీణయ్య, మీ బైబిల్లో చెప్పండి అయ్యా, మనిషి దేహం ఎలా తయారు చేస్తున్నాడు, పిండ ఉత్పత్తి ఎలా జరుగుతుంది? ఇప్పుడు మేము ఖురాన్ నుంచి వినిపించాము, మీ బైబిల్ నుంచి వినిపించండి చూద్దాము, చెప్పండి సమాధానాలు ఏంటి. అయితే ఈయన రిఫరెన్స్ లేకుండా గాలి నుంచి, దుమ్ము నుంచి, నీరు నుంచి, దాని నుంచి, దీని నుంచి అని చెప్పేసేసి కొన్ని వచనాలు చెప్పాడు. ఆ వచనం చూడండి.
సౌండింగ్ నుంచి చేయబడ్డాడు, బంకమట్టి నుంచి చేయబడ్డాడు, దుమ్ము నుండి చేయబడ్డాడు, శూన్యం నుండి చేయబడ్డాడు, భూమి నుండి చేయబడ్డాడు, జిగటగల ద్రవ్యం నుండి చేయబడ్డాడు.
వాటికి రిఫరెన్స్ లేవండి. అయితే బైబిల్ని అడుగుతామండి, ఇంతకీ మనిషి ఎలా పుట్టాడనేది. బైబిలు ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనము, దేవుడు తన స్వరూపమునందు నరుని సృజించెను. దేవుడు ఏం చేశాడంటే ఆయన స్వరూపంలో మనిషిని పుట్టించాడండి. అంటే ఇప్పుడు మనిషి ఎలా ఉన్నాడు? దేవుళ్ళ ఉన్నాడు. ఓకే కదండి. మళ్ళా ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనము, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. మట్టితో పుట్టించాడండి. ఇందాకేమన్నాడండి? దేవుడు తన స్వరూపం నరుని సృజించాడు అన్నాడు. ఇక్కడేమన్నాడండి? మనిషిని అంటే మట్టితో పుట్టించాడంటండి. సరే, ఇవన్నీ ఇట్టుంటే లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనము, దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. అంటే బైబిల్లో ఉందండి, దుమ్ము వల్ల రాళ్ళ వల్ల ఏంటి ఆ దేవుడి స్వరూపన మట్టి వల్ల అని. ఆయన ఈ చదివి ఖురాన్లో కూడా అట్నే చెప్పుకుంటాడని మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాడండి. ఏంటి, దేవుడు ఏ పని చేయగలని సమర్థుడండి. ఫస్ట్ మానవుని మట్టితో పుట్టించాడు. అబ్రహాం గారికి 90 ఏళ్ళు అంటే 100 ఏళ్ళు నిండిన తర్వాత, అంటే శారా గారికి ముట్లు ఉడిగిన తర్వాత, అంటే బహిష్టులు ఆగిన తర్వాత పిల్లలు పుట్టించాడు. ఎందుకు? నేను ఏదైనా చేయగలను అని చెప్పిన. ఇంకా యేసు గారిని తల్లి తండ్రి కలయిక లేకుండా, తల్లి మాత్రమే ఉండి తండ్రి కలయిక లేకుండా, ఫస్ట్ ఆదాం గారిని తల్లి తండ్రి లేకుండా పుట్టించాడు. తర్వాత అబ్రహాం గారికి ఇస్మాయిల్ గారిని ఏంటి ముసలితనానికి వచ్చి ముట్లు ఉడికిపోయిన తర్వాత ఆమె పిల్లల్ని పుట్టించాడు ముసలితనంలో. తర్వాత యేసు గారిని తల్లి ఉంది భౌతికంగా, తండ్రి లేకుండా పుట్టించాడు. ఏంటి మనల్ని తల్లి తండ్రి కలయికతో పుట్టించాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? నేను ఏదైనా ఎలాగైనా పుట్టించగలను, ఎలాగైనా పుట్టింపగలను, నా శక్తి అసలుంటిది అని చూపించడం కోసం పుట్టింది. దీనికి ఈయన మట్టితో పుట్టించాడా, రాళ్ళతో పుట్టించాడా, ఏంటి ధూళితో పుట్టించాడా, దుమ్ముతో పుట్టించాడా? ఇయ్యండి. ఇదండి సిలువ వాస్తవాలు, ఇదండి సిలువ వాస్తవ సబ్జెక్టు. మహమ్మద్ గారు ఇంకా సెన్సిటివ్ మనిషి కాబట్టి పాపం ఆయన దానికి ఏది సమాధానం చెప్పకుండా, వలీ గారు దీనికి సమాధానం మీరు పెట్టండి, వాళ్ళు అంతా వంకర మనుషులు, వంకర ఆలోచనలు ఆలోచిస్తుంటారని చెప్పబట్టి మేము ఈ సమాధానం చెప్తున్నాం. కనుక ప్రవీణయ్య, మనిషి దేంతో పుట్టించాడో నీ గ్రంథం నుంచి సాక్ష్యం అయ్యా ఇస్తారు కదయ్యా.